హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. సో నా చేతిలో ఉన్న ఫ్రూట్ చూసారు కదా, ఈ ఫ్రూట్ని మా ఊర్లో రామసీతాఫలం అంటారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ రామసీతాఫలం చెట్టుని సిక్స్ ఇయర్స్కి ముందు నా చేత్తో నేనే నాటానన్నమాట. సో రీసెంట్గా మా అత్తగారు ఎక్స్పైర్ అయ్యారు. అక్కడ వెళ్ళినప్పుడు ఆ చెట్లో ఈ ఫ్రూట్ చూశాను, చూసి తీసుకున్నాను అనమాట. కానీ నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది, నా చేత్తో నేను నాటిన చెట్టు పండ్లు కాయడం అనేది. అయితే మా ఊర్లో అయితే ఈ ఫ్రూట్ని రామసీతాఫలం అని పిలుస్తాము. మీరేమంటారనేది, మీ ఊర్లో ఏమంటారనేది కామెంట్ చేయండి. అన్నట్టు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. బాయ్.